చట్నీ బాలేదు, పప్పు బాలేదు, ఏ చట్నీ అయినా వంకలు పెట్టే వాళ్ళకైతే ఈ చట్నీని ఒకసారి పరిచయం చేయండి. అస్సలు ఒక్కసారి పరిచయం చేశారనుకోండి ఈ చట్నీని, ఇంకా ఎప్పుడు చేసినా సరే ఈ చట్నీనే చేయమని అడుగుతారండి. అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ నేను ఒక కడాయి అయితే తీసుకున్నాను. ఆ కడాయిలో ఒక రెండు గుప్పెళ్ళన్నీ పల్లీలను అయితే తీసుకున్నాను. క్వాంటిటీలో అయితే హాఫ్ కప్ దాకా పల్లీలను అయితే తీసుకున్నాను. చక్కగా సిమ్లో ఉంచి అయితే పల్లీలను బాగా క్రిస్పీగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత అవి చల్లారడానికి ఒక కప్లో తీసి అయితే పక్కన ఉంచుకోవాలి. అదే బాలెలో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఐదు ఆరు అయితే మెంతులను అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదవుతుందండి. జస్ట్ ఒక ఐదు ఆరు మెంతులు గింజలను అయితే వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసుకొని ఒక ఐదు దాకా వేసుకున్నాను. మీ రుచికి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే క్వాంటిటీ ఎండుమిర్చిని అయితే పెంచుకోవచ్చు. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి ముక్కలుగా వేసుకున్నాను. ఇప్పుడు ఒక సైజు ఉల్లిపాయకైతే రెండు టమాటాలను అయితే కట్ చేసుకున్నానండి. ఒకటి ఉల్లిపాయ తీసుకున్నాం అనుకోండి, రెండు టమాటాలను అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే మ కొలతలను అయితే పెంచుకోవచ్చండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్కలను అయితే వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలను అయితే వేసుకున్నాను. చూడండి, కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసేసుకొని ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మంట మీడియంలో ఉంచుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు అయితే వీడియోలో చూస్తున్న విధంగా వేయించుకోవాలి. దీంట్లో ఒక చిన్న ఒక బిచ్చంతా చింతపండు కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇది పక్కన ఉంచాలి ఈ మిశ్రమం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే వేసుకొని బరకగా పట్టుకోవాలి. అలా బరకగా పట్టుకున్న తర్వాత ముందుగా మనం ఎండుమిర్చిని అయితే వేయించుకున్నాం కదండి, వాటిని తీసి అయితే వేసుకొని జస్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చల్లారబెట్టుకున్న టమాటో ఉల్లిపాయ మిశ్రమాలను అయితే చక్కగా అంతా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీ మీరు జారుగా చేసుకోవాలి పచ్చడి అనుకున్నట్లయితే నీళ్ళ క్వాంటిటీ పెంచుకోవచ్చు. లేదు గట్టిగా చేసుకోవాలనుకుంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని అయితే వేసుకొని వీడియోలో చేస్తున్న విధంగా చక్కగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత పోపు అయితే వేసుకోవాలండి. పోపు జస్ట్ జీలకర్ర ఆవాలు, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసి రెండు ఎండుమిర్చిలను అయితే వేసేసి కొద్దిగా నాలుగైదు రెమ్మలు అయితే కర్ కరివేపాకు వేసేసి పోపు వేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చట్నీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీ, దోశ అలానే పొంగనాలు ఏ టిఫిన్లోకైనా సూపర్ టేస్టీతో ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. నాలుగైదు మెంతులతో చేసాం కదండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.